అయ్యప్ప పుష్పం అని చెప్తాం కదా, మీరందరూ అయ్యప్ప పుష్పాలే. అందువల్ల స్వామి ఇక్కడ కూర్చున్న క్షణంలో, అక్కడ భజన చేసే సమయంలో నా మనసులో కలిగిన భావన ఆ స్వామి చెప్పినట్టుగా భావించారు. అందువల్ల లోపలికి దీక్షాదారులు లోపలికి వెళ్ళి స్వామికి పుష్పాన్ని సమర్పించమని చెప్పాను. ఇది నేను నా అప్రయత్నంగా స్వామి సంకల్పం మీద ఆయన ఇచ్చిన ఆజ్ఞ చేత చేసిన విధానమే కానీ శాస్త్ర విరుద్ధం కాదు. సశాస్త్రీయంగా స్వామి అనుగ్రహం చేత చేసిన కార్యం అది మీ అందరికీ లభించింది. స్వామి గర్భాలయంలో సశాస్త్రీయంగా వేద ఋత్విక్కుల చేత ప్రతిష్ఠ చేయించినటువంటి ఆలయ గర్భాలయంలోకి వెళ్ళి మీరు స్వామికి పుష్పాన్ని సమర్పించారు. మీరు చేసినటువంటి ఈ దీక్ష 40 రోజులు జ్యోతి వరకు ఇటువంటి గురుస్వాములు చేసే పూజా కార్యక్రమాలన్నీ కూడా చైతన్యవంతం కావాలి, ఆ స్వామి అనుగ్రహం కావాలి, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధులతో అభివృద్ధి కావాలని ఆశిస్తూ మీకు అందరికీ శుభాశీస్సుల్ని, మంగళాశీస్సుల్ని పీఠాధిపతిగా మీ అందరికీ అనుగ్రహం చేస్తూ స్వామి శరణమయ్యప్ప. ఈరోజు ఈ కార్యక్రమానికి చేయూతనిచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇందాకే స్వామి చెప్పాడు. నాకైతే ఎవరు ఏంది కూడా చెప్పాడు. నేనేం చెప్తానంటే అసలు వద్దన్నా. ఓ 3 రోజుల క్రితం వర్షంగా ఉంది, అదంతా చాలా శ్రమ పడేటువంటిది, 10 మంది వచ్చినా వాళ్ళకు కూడా ఇబ్బందికరంగా ఉంటుంది, మొద్దు స్వామి అన్న. ఈ మొద్దు స్వామి, హరిస్వామి మొద్దు స్వామి, దేంట్లో మొద్దు అంటే అయ్యప్పకి శరణాగతిలో మొద్దుగా ప్రవర్తన చేస్తాడు. మూఢ భక్తుడు. మా గ్రామంలో ఇటువంటి ఒక రకంగా చెప్పాలంటే స్వామి ముందు ఆయన చెప్పే మాటలేదు, నేను కాదు, నేను మనిషిని, మీలాంటి వాడిని, ఆ సేవలో ఉండేవాడిని. ఇలాంటి మంచి భక్తుల్ని తయారు చేసుకొని అలు పెరగకుండా, శోషపోకుండా, నీరసపడకుండా చెప్తూ ఉంటారు. నవవిధ భక్తి సూత్రాలు చెప్తారు. 9 రకాలైన భక్తికి చేయడానికి సూత్రాలు ఉన్నాయి. దాంట్లో శరణాగతి, శరణాగతి అనే ఒక శబ్దం ఉంది. సంపూర్ణ శరణాగతి, అంతా నువ్వే, ఏమైనా చేయి, ఏమైనా చేసుకో, నేను ఉంటే దీనికే. అది మూఢభక్తి అని అంటారు. అటువంటి మూఢ భక్తుడుగా అయ్యప్పకి అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి నెల్లూరు జిల్లా అధ్యక్షుడు శ్రీ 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 చిరువెళ్ళ హరికృష్ణ గురుస్వామి మన గ్రామవాసి కావడం మా అదృష్టం, మా పూర్వపుణ్యం. ఇటువంటి భక్తుడు మనల్ని చైతన్యపరుస్తూ అయ్యప్ప దీక్ష చేసే వాళ్ళందరికీ మార్గదర్శకంగా నిలుస్తూ చైతన్యాన్ని కలిగిస్తూ స్వామి సేవలో తరిస్తున్న ఆయనకి ఈయనకంటే ఇంకా గొప్పగా చెప్పాల్సిన వాళ్ళ కుటుంబ సభ్యులు. నేను కూడా చేయొచ్చు, నా కుటుంబ సభ్యులు ఒప్పుకోవాలిగా, వాళ్ళు చేయాలి కదా, వాళ్ళు సహకారం ఇవ్వాలి కదా, లేకపోతే నేనేం చేస్తాడు? కాబట్టి వారికి కూడా అయ్యప్ప స్వామి సంపూర్ణ అనుగ్రహాశీస్సులు ఆయురారోగ్యాలు కలగాలని ప్రార్థిస్తూ స్వామివారి చిరు సత్కారం. మాతో పాటు ఏ సంవత్సరం వెళ్ళాం సైకిల్ గుర్తులేదు. 2002లో వెళ్ళాం. 2002లో సైకిల్ యాత్ర చేసినప్పుడు ఈ శ్రీనివాస గురుస్వామి కూడా ఆ సైకిల్ యాత్రలో పాల్గొన్నాడు. అప్పట్లో సింగిల్ వే మాత్రమే ఉండేది, డబల్ రోడ్లే. శబరిమలకి సింగిల్ రోడ్డు మాత్రమే ఉండేది. వెహికల్స్ వస్తే సైకిల్ వాడికి ఘాట్లో, ఇప్పుడు బస్సులో పోయడానికే మీరు ఇన్ని బాధలు పడుతున్నారు, ఓయమ్మా అనుకుంటున్నారు. అప్పుడు సైకిల్ తొక్కితే మీకు మాకు బ్రేకులు వేస్తే ఆ బ్రేక్ ఉంటుంది కదా, పైకి వేసినా కూడా ఆగదు, వెళ్ళిపోతా ఉంటాం. ఈ స్వామి ఉన్నాడని చెప్పి ఫెడలు వేయొద్దని చెప్తాను నేను భయిస్తుండే జాగ్రత్త. నాతో పాటు వచ్చారు కదా, జాగ్రత్తగా తీసుకురావాలి స్వామి. ఆ దృష్టితో ఈ స్వామిని నువ్వు తొక్కపాకవే, ఫెడల్ అయిపోకు, డౌన్ వర్డ్స్లో ఉంటుంది, ఫెడల్ వేస్తే బ్రేకులు పడవని చెప్పి ఈ స్వామి ఇలా ఆయన ఉన్నాడు, స్వామి ఉన్నాడని బాగా స్పీడ్గా తిప్పాడు. దాదాపుగా 7 కిలోమీటర్లు డౌన్ ఉంటుంది, 7 కిలోమీటర్లు డౌన్ వస్తుంది అప్పట్లో. ఆ 7 కిలోమీటర్లు లోయలో పడిపోయేవాడు. స్వామి శరణమయ్యప్ప అన్నాడు. స్వామి లాగి అట్ట ఆపెట్టినట్టుగా ప్రత్యక్ష అనుభవం నాకు. చప్పట్లు ఇప్పుడు కొట్టాలి స్వామికి ఈయనక. ఎందుకంటే ఆ స్వామి పైన అచంచలమైన నమ్మకం ఉన్నప్పటికీ స్వామి అనుగ్రహించాలి కదా, ఆ రక్షకుడు ఉన్నాడు అని నిదర్శనం ఈ గ్రామంలో ఈ శ్రీనివాస.